ఢాడీ సమాజ్.
జై ఢాడి సమాజ్.
జై ఢాడీ సమాజ్.
జై ఢాడి సమాజ్.
ఢాడీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై ఢాడీ సమాజ్.
జై జై ఢాడి సమాజ్.
ఈరోజు ఢాడీ లంబాడి హక్కుల సాధన సమితి MAHABUBNAGAR జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి ముఖ్య నాయకుల సమావేశము పెట్టుకోవటం జరిగింది. ఇట్టి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, లంబాడా సమాజంలో ఉన్నటువంటి ఢాడీ లంబాడీలం మేము ఈరోజు వరకు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యా ఉద్యోగపరంగా చాలా క్రింది స్థాయిలో వెనుకబడి ఉన్నాము. ఏ ప్రభుత్వాలు కూడా ఈరోజు వరకు గుర్తించిన పాపాన లేదు. కాబట్టి ఇప్పుడు నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఢాడీ లంబాడీలను గుర్తించి మా సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడానికి ప్రత్యేక ప్యాకేజీ కేటాయించాలని ఈరోజు తెలుపుతూ, అదేవిధంగా రేపు రాబోతున్నటువంటి ఫిబ్రవరి 15 నాడు మా కుల దైవం అంటే సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలు ఉన్నది, దానికి సెలవు దినంగా ప్రకటించాలి. అదే మాదిరిగా తాండాలను గ్రామ పంచాయతీ చేసిండ్రు, కానీ దానికి రెవెన్యూ గ్రామ పంచాయతీ చేయలేదు. కాబట్టి దానికి రెవెన్యూ గ్రామ పంచాయతీ చేసి దానికి డెవలప్మెంట్ కన్నా కేటాయించాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. అదే మాదిరిగా 33 జీవో నంబర్ 33 ప్రకారము మా లంబాడీలను 10% రిజర్వేషన్ను కేటాయించాలని చెప్పి ఈరోజు ఈ మీడియా ద్వారా తెలుపుతా ఉన్నాను. జై ఢాడీ సమాజ్.